Andhra Pradesh రాష్ట్ర రాజకీయాల్లో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా నేడు బాధ్యతలు నిర్వర్తిస్తున్న Pawan Kalyan గారు గత ఏడాది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో సంచలన విజయాన్ని నమోదు చేసుకున్నారు. ముఖ్యంగా వైసీపీని ఆయన చెప్పినట్టు ఓడించారు. దీంతో ఆయన అభిమానులే కాకుండా కార్యకర్తలు కూడా ఫుల్ జోష్లో ఉన్నారు. Janasena పార్టీ గత అసెంబ్లీ ఎన్నికల్లో 21 స్థానాల్లో పోటీ చేసి 21 స్థానాల్లో కైవసం చేసుకుంది. అసెంబ్లీలో నేడు అధికార ప్రతిపక్ష హోదా కలిగి ఉన్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉన్న Janasena ప్రతిపక్షం కాకుండా ప్రభుత్వ పెద్దలతో సఖ్యతగా ఉంటున్న విషయం తెలిసిందే. దీంతో Pawan Kalyan గారి రేంజ్ అయితే మరో లెవెల్ ఉందని చెప్పుకోవచ్చు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం నేటి నుంచి ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా Pawan Kalyan గారి పేరు నినాదాలతో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ హోరెత్తిందట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా Pawan Kalyan గారు రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో పలు రకాల శాఖలకు మంత్రిగా వ్యవహరిస్తున్నారు Pawan Kalyan గారు. ప్రజలకు మంచి చేస్తూ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని గ్రామీణ అభివృద్ధిపై దృష్టి సారించారని చెప్పుకోవచ్చు Pawan Kalyan గారు. దీంతో Pawan Kalyan గారిని ప్రజలు గుండెల్లో పెట్టుకుంటూ ఉన్నారు. మరోవైపు సినిమాలో నటిస్తూ ఔరా అనిపిస్తున్న విషయం తెలిసిందే. తన అభిమానులకు ఏ లోటు లేకుండా ఆయన రాబోయే 2 సినిమాలు నటించిన విషయం విదితమే.